చూసుకుంటే అధ్యక్ష రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఐదు ఈ రోజు ఈ రంగంలో ఈ ఏడాదిలోనే గడచిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పదమూడు పాయింట్ ఎనిమిది శాతం జీవీఏ ఉంటుంది అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు గడచిన రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో జీవీఏ టెన్ పర్సెంట్ కి పడిపోయింది అధ్యక్ష ఈ రోజు మళ్ళా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చా తీసుకున్నటువంటి వ్యవసాయానికి రైతాంగానికి తీసుకున్నటువంటి అనుకూలమైనటువంటి నిర్ణయాలు అధ్యక్ష ఈ రోజు ఈ రాష్ట్రంలో జీవీఏ ట్వంటీ టూ పాయింట్ పాయింట్ పెరిగింది అధ్యక్ష ఈ రోజు చేపల పెంపకంలో ఆంధ్రప్రదేశ్ ఆధిపత్యం ఈ రోజు చాలా భారతదేశంలోనే కొనసాగుతుంది అధ్యక్ష ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గడచిన ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం చేశారు అధ్యక్ష మరలా ఈవైవ్ చేశాం అధ్యక్ష అలానే ఈ రోజు ఇరవై నాలుగు ఇరవై లో ఐదు పాయింట్ రెండు నాలుగు లక్షల మంది రైతులకు ఏడు వేల ఐదు వందల యాబై ఐదు కోట్లు పంపిణీ చేసి ఈ రోజు రాష్టం ఎవరైనా రైతులు నిస్సహాయ స్థితిలో ఉంటే బ్యాంకుల సహకారంతో వంద కోట్ల రూపాయలు కార్పస్ పన్ను ఏర్పాటు చేశారు అధ్యక్ష ఈనాడు రైతు అనుకూల ప్రభుత్వం అని చెప్పడానికి ఇంతకన్నా నిదస్యం కాదు అధ్యక్ష నిన్న కాకం అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పోయినా రాజకీయాలు చేస్తారు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు మిచ్చి రైతులకి మద్దతు ధర రాలేదని చెప్పి ముఖ్యమంత్రి గారు అప్పటికే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి గారితో మాట్లాడారు అక్కడ ఉన్నటువంటి కేంద్రం ఉన్నటువంటి మన మంత్రులు జగన్మోహన్ నాయుడు గారు పెమశాంత్ చంద్రశేఖర్ గారు మాట్లాడారు కేంద్ర ప్రభుత్వంతో మద్దతు ధర ఇవ్వాలని చెప్పి క్యాపిటల్ మీరు ఇన్వెస్టర్ కావాలని చెప్పి ఆ రోజు కోరతా ఉండే ఆ ప్రక్రియ కొనసాగుతున్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు చేయాలని ఎన్నికల సమయంలో ఎన్నికల నిబంధనలు ఉంటే వాటిని అతిక్రమించి ఎన్నికల కమిషన్ మీరు ఎటువంటి రాజకీయ కార్యకలాపాలు చేయడానికి వీలు లేదు గుంటూరు జిల్లాలో ఈ రోజు అక్కడ గ్రాడ్యుయేట్ ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది కాబట్టి మీరు రాజకీయ ప్రక్రియ చేయడానికి వీల్లేదని చెప్పినటువంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి నిబంధనలకు వ్యతిరేకంగా కోడ్ ఆఫ్ కాండక్ట్ వ్యతిరేకంగా అక్కడ పోయి రాజకీయం చేయడానికి ప్రయత్నం చేశారు అధ్యక్ష ఎన్నికల కమిషన్ వైలేషన్ చేస్తే ఎవరిపైన కేసులు పెడుతుంది అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వాళ్ళ పైన ఎన్నికల కమిషన్ కేసులు పెడితే ఎలక్షన్ కోర్టు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధిస్తా ఉన్నాడు మేము రైతుల కోసం వెళ్ళాం మీరు రైతుల కోసం వెళ్ళారా